ఎంత బాగున్నాయో చూడు, మొన్న వదిలేసినట్టుంది. వాళ్ళకి ఇచ్చేమ్మా కొంచెం. నీకు అన్నం పెడతా.
తీసుకెళ్ళి మన వచ్చి.
వాళ్ళు అడిగారు రారు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఏమీ వండలేదు. మేము ఓటుకెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఉన్న దాంతో అడ్జస్ట్ అయిపోవడమే తప్ప ఇంక ఇప్పుడు చేసేది ఏం లేదు. వండాలంటే వండొచ్చు కానీ ఇంకెందుకులే నేనే వండట్లా.
నువ్వు తినేసావా?
నేను 2 ములక్కాయలు నంచుకొని చారు వేసుకొని తినేసాను. నువ్వు కూడా చారు వేసుకుని తినేమా.
వంజరం ములక్కాయ కూర ఇది ఉదయం వండిందండి, మధ్యాహ్నం అదే కొంచెం ఉంటే ఇంకా తినేస్తున్నాం. పిల్లలకైతే టిఫిన్ వేసింది.
ఇదిగో. How can we reach to out?
తీసేయమ్మా పొలం.
తినేసావా?
కూర కొంచెం వేసావు, ఏం చేస్తా పెరిగేసుకుంటాను.
అమ్మ మరి ఉన్నది అది పొద్దున్నది. ఇప్పుడు నువ్వు వండనంటే వద్దనేసావుగా.
ఏంటి ఉదయాన్నే లగ్గానే వంట స్టార్ట్ చేసి?
వండేస్తే పని అయిపోయింది కదా అనేసి.
ఇంకా టిఫిన్ ఏమి వేయవా అయితే ఇవాళ?
టిఫిన్ ఏమైనా.
ఏం కూర వండుతున్నావేంటి?
టమాటా మెత్తళ్ళు, పిండి మెత్తళ్ళు టమాటా.
గోంగూర వండుతానన్నా చెప్పావు నిన్న.
చెప్పాను కానీ ఆ గోంగూర ఖచ్చితంగా వండుతా, వండకుండా అయితే వండను. కాకపోతే ఈ పిల్లలు చిన్నబాబు తిన్నా అంటున్నాడు. ఇంకా మళ్ళీ ఎందుకులే వేరే ఏదన్నా ఎప్పుడైనా మనం ఇంటికాడ ఉండేటప్పుడు వండుకోవచ్చులే, అప్పుడు ఆడికి వేరే కూర వండొచ్చు అని చెప్పి ఇక మళ్ళీ గుడివాడ వెళ్ళిపోతాం కదా సాయంత్రం.
మెత్తల్లో టమాటా వండుతున్నావా?
మెత్తల్లో టమాటా వండేద్దాంలే, చారు ఉంది.
ఏంటి రిలాక్స్గా కూర్చున్నావు నీట్గా రెడీ అయ్యి?
రిలాక్స్గా ఏం లేదు, అన్నం వండి చారు ఉంది, కూర వండాలి ఇప్పుడు. కూర వండేసిన తర్వాత కొంచెం తినేసి బయటికి వెళ్ళాలి కొత్త ఇంటి దగ్గరికి.
నెత్తల్లో టమాటా కూర అయితే వండుతుంది అనమాట.
ఎందుకు నాకు మ్యాచింగ్ వేసుకున్నావు?
చిన్నోడంలోలా ఉండాలని.
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే ఈరోజు నెత్తళ్ళు టమాటా కర్రీ అయితే చేస్తాను. కొన్ని ఎండు చేపలు వేసుకున్నాను, అందులో నాకు ఇష్టమైన చేపలు ఎండు సావడాలు వేసుకున్నా, అందుట్లోనే నానపెట్టేసి అయితే ఉంచాను. ఇంకా విషయం ఏంటంటే వంట చేసి ఒకసారి ఆ కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళొద్దామండి.
నిన్న వెళ్ళాం కానీ హడావిడిగా ఇంకా వచ్చేసామండి, ఉండలేదు.
ఓటు వేయాలని చెప్పి వచ్చేసాము. ఇంకా నిన్న బాగా ఎండగా కూడా ఉంది ఇంకా, అందుకని నేను వెళ్ళి వచ్చేసాము. ఈరోజు వెళ్ళి కొత్త ఇంటి దగ్గర కొంచెం అక్కడ పొజిషన్ అదంతా చూసుకొని కొంచెం వేరే వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడి వచ్చిన తర్వాత భోంచేసి ఈరోజు అయితే మళ్ళీ గుడివాడ వెళ్తున్నామండి. గుడివాడ వెళ్ళాలి.
గుడివాడ ఈరోజు సాయంత్రం అయితే మరి వెళ్ళాలండి బయలుదేరి. ఇక్కడ పనులన్నీ చూసుకొని మేము వచ్చి 2 రోజులు అవుతుంది అంతే. అంటే ఆదివారం సాయంత్రం వచ్చాం, సోమవారం మంగళవారం
అంటే మొన్న అక్కడే ఉన్నాము, నిన్న ఇక్కడ ఉన్నాము, మళ్ళీ ఇవాళ అక్కడ ఉంటాం అనమాట.
2 రోజులు అయితే ఇక్కడ ఉన్నాం. ఇంకా ఇవాళ అయితే మరి సాయంత్రం బయలుదేరి వెళ్ళాలి ఇప్పుడు. అందుకని చెప్పి ఇంకా మామూలుగా గోంగూర రొయ్యలు అయితే వండమన్నా నేను. గోంగూర ఎండు రొయ్యలు <coughs> గోంగూర ఎండు రొయ్యలు వండమన్నానండి.
వండమన్నాడులే
గోంగూర ఎండు రొయ్యలు ఇంకా సరే వద్దులే సాయంత్రం వండంగా వెళ్ళిపోతున్నామని నెత్తల్లో టమాటా అయితే వండుతుంది. అంటే చిన్నిబాబు నెత్తల్లో టమాటా వండమన్నాడు, వాడు తిన్నన్నాడు గోంగూర.
వాడు అసలు తినట్లే ఈ మధ్య, బక్కగా అయిపోతున్నాడు. ఇంక సర్లే మళ్ళీ ఆడికి ఇబ్బంది పెట్టడం ఎందుకులే, అదే ఇంటి దగ్గర ఉంటే కనుక ఈయన అడిగినట్టు రొయ్యలు గోంగూరను వాడికి ఏదో ఒకటి వండేసేదాన్ని. ఇంకొక పూటకే కదా ఇంకా అన్ని కూరలు ఎందుకులే, ఇంకా వాడు అడిగిందే వండేద్దాం అని చెప్పేసి అయితే నెత్తళ్ళు టమాటా అయితే ఈరోజు కూర అయితే చేస్తున్నాను. ఫుల్ ఆకలేస్తుంది నాకు కూడా. కూర వండంగానే తింటా వేడి వేడిగా.
సరే కానీ ఇంకెందుకు.
దా వచ్చే మరి. చాలా రోజులు అయిపోయింది ఇంట్లో అయితే వంట చేసి 10 రోజులు అయిందా.
ఏంటి సావడాలు కూడా వేసావా?
అవి నాకు ఇష్టమైనవి 2-3 వేసి.
చప్పటి సావడాలు, తాటాకు చేపలా? నెత్తల్లో తాటాకు చేపలా?
అమ్మా ఇంట్లో అన్నీ అయిపోయినాయి, ఏం లేవు,
సరుకులు అన్నీ తేవాలా?
మొత్తం ఖాళీ అయిపోయినాయి డబ్బాలు చూడు. ఇదిగో.
ఉన్నాయి ఇంకా.
అవును కొంచెం కొంచెం ఉన్నాయి. ఎన్ని రోజులు వస్తే లిక్విడ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది, అదే లాస్ట్ ఆయిల్. అన్నీ తేవాలి అంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవాలి డీమార్ట్కి వెళ్ళి.
ఈ కష్టాలు ఈ బాధలు ఎప్పుడు పోతాయో ఏంటో.
వాళ్ళు అవన్నీ మనం బ్రతుకున్నంతకాలం ఉంటానే ఉంటాయి, పోవడం అనేది ఉండదు అసలు.
సరే చూద్దాం, చూసుకొని డబ్బులు వెళ్ళి తీసుకుని వద్దాం.
అలాగే మేమైతే బందర్ బీచ్కి వెళ్తున్నాంగా.
ఎప్పుడు వెళ్తున్నారు?
నువ్వు కూడా, నువ్వు కూడా. అంటే రేపు బుధవారం అండి, ఈరోజు మంగళవారం. ఈ వీడియో మరి ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ నాకు, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వీడియోలు అప్లోడ్ చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ పెట్టిన తర్వాత కానీ మా ఆయన వేరేది పెట్టడండి, ఎందుకంటే తీసినవన్నీ కంటిన్యూగా రావాలి ఆయనకి.
అంటే మొన్న గుడివాడ వెళ్ళినప్పుడు 9 రోజులు ఉండిపోయామండి అక్కడ.
ఒక
వీడియోస్ అయితే
అక్కడ వీడియోస్ అన్నీ మరి చూడాలి కదా మీరు.
ఇంకని చెప్పేసి ఇంకా అన్నీ కంటిన్యూస్గా పెట్టిన తర్వాత ఇవి పెడతారు. ఈ రోజు అయితే మంగళవారం అండి, అంటే 14వ తారీఖు ఓటేసిన తర్వాత రోజు. మరి ఇది ఎప్పుడు వచ్చిద్దో నాకు తెలియదు కానీ ఫస్ట్ అయితే ఆయిల్ కాగింది. ఈ ఎండు చేపలు వేపుకుంటూ మాట్లాడుకుందాం మనం. ఇవైతే ఎర్రగా వేగాలండి. అయితే చెప్తున్నాను కదా బీచ్కి వెళ్ళాలని చెప్పేసి. ఈరోజు మంగళవారం అని చెప్పగా రేపైతే బుధవారం అండి. చర్చిలో ప్రేయర్ ఉంది, రేపు స్త్రీల కూటం ఉంది. ఇంకెలాగో గుడివాడ దాకా వెళ్తున్నాం కదా అని చెప్పేసి బందర్ బీచ్ అయితే బాగుండిద్దండి. అసలు నాకు చాలా నచ్చింది బందర్ బీచ్, ఎందుకంటే లోతు ఉండదు, పిల్లలు ఆడుకున్న ఇబ్బంది ఉండదు. ఈ మధ్య కొంచెం డెవలప్ అయింది, బాగుందన్నమాట. యాక్చువల్గా ఎప్పుడైతే మేము బాపట్ల ఎక్కువ వెళ్తూ ఉంటాము. ఇంకా మా వాళ్ళు కూడా రాత్రి ఫోన్ చేసి పాపం అడిగారు, వాళ్ళు కూడా రమ్మని బాపట్ల వెళ్తున్నామని. ఇంకా మాకైతే టైము సెట్ అవ్వట్లేదండి. ఇంకా సర్లే కానిచ్చేయండి, నెక్స్ట్ టైం దేనికైనా కలిసి వెళ్దామని చెప్పాం. వాళ్ళు కూడా పాపం ఇబ్బందిగానే వెళ్ళారు. ఇంకా సరేలే అని రేపు ప్రేయర్ అయిన తర్వాత ఎల్లుండి అయితే అంటే గురువారం అయితే బందర్ బీచ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము వీలైతే.
అంటే పిల్లలు కూడా ఏడుస్తున్నారండి, ఎందుకంటే మొన్న వాళ్ళు అందరూ హాలిడేకి ఊటీ, కొడైకెనాల్, వైజాగ్, హైదరాబాద్ ఇలాగ అందరూ సమ్మర్ హాలిడేస్కి వెళ్తే మీరేమో మమ్మల్ని చర్చికి పని చేయడానికి తీసుకొచ్చారు.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హంపి అటు ఇటు వెళ్ళారంట. అంటే వాళ్ళు ఇష్టంగానే చేశారులేండి. కాకపోతే పాపం చిన్నపిల్లలు వాళ్ళకి కూడా చిన్న చిన్న ఆశలు ఉంటాయి కదా.
చేశారండి. కాకపోతే అలా అంటున్నారు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు.
అంటే పెద్ద పెద్దగా ఎక్కడికి తీసుకెళ్ళకపోయినా మన చుట్టుపక్కల ఉన్నవన్నా చూపిద్దాంలే అని చెప్పి బందర్ వాళ్ళకి బీచ్ ఒకటి చాలండి, ఏం అవసరం లేదు. బీచ్కి తీసుకెళ్ళి పొద్దున్నే వదిలేస్తే చాలు, సాయంత్రం వరకు ఇష్టం వచ్చినట్టు ఆడుతూ ఉంటారు. కాకపోతే జాగ్రత్తగానే చూస్తాంలేండి, ఎక్కువ లోతుకి వెళ్ళనుకోకుండా. ఇంకా మా ఆయన వాళ్ళతోనే ఉంటాడనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళని అయితే బీచ్కి తీసుకెళ్తున్నా, చూద్దాము. ఇంకా బీచ్కి వెళ్ళిన తర్వాత నాకు చిన్న చిన్న ప్లాన్లు ఉన్నాయి, అవి అమలు చేయనిస్తారో లేకపోతే మధ్యలో నా ఆశను తుంచేస్తారో ఏం చేస్తారో చూడాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవైతే వేగుతున్నాయి. ముందుగా మన వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి మాత్రం వేగితే చాలు. వేపుకుంటేనే బాగుంటాయండి చేపలు. ఎండు చేపలు కొంతమంది పచ్చిగా వేసుకుంటారు, వేపుకోని చూడండి, వేపి కర్రీ వండండి బాగుంటుంది. అసలు యాక్చువల్గా మా ఆయన చెప్పినట్టయితే నాకు అసలు రొయ్యలు గోంగూర ఫుల్గా తినాలనిపించింది నిన్నంతా. అంటే ఎండు రొయ్యలు గోంగూర భలే ఉంటుంది అనమాట టేస్ట్, నాకు కూడా బాగా తినాలనిపించింది. కాకపోతే ఇంకా వాడు తిన్నానేసరికి ఇంకేం చేస్తాం మరి, వాళ్ళు తిన్నంటే మరి తప్పదు కదా. ఇంకా మామూలుగా ఇంటి దగ్గర ఉంటే ఇంకేదో ఒకటి వండి వాళ్ళకి నేను ఖచ్చితంగా రొయ్యలు గోంగూర మా ఇద్దరికి వండుకునేదాన్ని. సెట్ అవ్వట్లేదని ఇంక ఇది వండేస్తున్నాను ఇవాళ.
ఫ్రెండ్స్, చాలామంది ఎండు చేపల్లో అవి ఇవి అదే ఆ పొళ్ళు ఈ పొళ్ళు అన్నీ వేస్తారండి, వాళ్ళ ఇష్టం వాళ్ళది. నేనైతే అసలు ఏమీ వేయను, డైరెక్ట్గా ఇలాగే చేసేస్తాను. అసలు భలే ఉంటుందండి. అసలు చారులో కలుపుకొని ఒక ముద్ద తింటే చక్కగా దిగిపోద్ది, హ్యాపీగా ఉండిద్ది, తినడానికి కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. ఎందుకంటే నేనైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగే వండిద్ది, నాకు ఇలాగే వచ్చింది. మా అమ్మ కూడా సూపర్గా వండిద్ది అసలు. ఈ ఏదైనా నాన్ వెజ్ చాలా బాగుండిద్ది అసలు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం కారం ఎక్కువ తింటారు, మేము కొంచెం కారం తక్కువ తింటాము. ఇంకా నేను కూడా ఫుల్గా తినేదాన్ని కారం. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా తగ్గించేసాను. ఇంకా ఈయన ఎక్కువ కారం వద్దంటారు. ఆయన
మొన్న ఎవరో మా చర్చి దగ్గరికి వచ్చారు, ఏం పేరు చెప్పారు, మనం ఆ రోజు మాట్లాడడానికి కుదరలేదు అసలు.
మొన్న అంజలి అంటండి, అమ్ములు అంట తన పేరు, అంజలి అంట. ఆ రోజైతే ఈ వీడియో చిన్న బిట్ ఉంది వేరే దాంట్లో, నేను వీలైతే పెడతాను వాళ్ళది. మన చర్చి దగ్గరికి అయితే వచ్చారు మన సబ్స్క్రైబర్స్ అనమాట కలవడానికి. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళైతే ఎంత ఎగ్జైటింగ్గా అసలు ఇద్దరు కూడా భార్యాభర్తలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారండి.
మేము వర్క్లో ఉన్నాం కాబట్టి కొంచెం మాట్లాడడానికి అయితే కుదరలేదండి.
అక్కడికి వాళ్ళని రమ్మంటే లేదండి వెళ్ళాలి అని అన్నారు. ఆ మాత్రం దానికి వాళ్ళు మీరు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా thank you so much అండి అంజలి గారు, అలాగే మీ హస్బెండ్కి కూడా thank you so much మమ్మల్ని వచ్చి కలిసినందుకు. అలాగే చాలామంది అడుగుతున్నారు, అక్క గుడివాడ వెళ్ళినప్పుడు మాకు చెప్పట్లేదు ఏంటి అక్క, మేము వస్తాం కదా, చుట్టుపక్కల వాళ్ళు చాలామంది గుడివాడలో మన సబ్స్క్రైబర్స్, అలాగే మా చెల్లికి బ్యూటీ పార్లర్ ఉందండి, వాళ్ళ కస్టమర్స్ అందరూ మన సబ్స్క్రైబర్స్ అనమాట. చాలామంది అడుగుతూ ఉంటున్నారు, మీరు గుడివాడ వెళ్ళినప్పుడు చెప్పండి అని చెప్పేసి. మేము ఎప్పుడు గుడివాడలో ఎక్కువ ఈ సెలవులు అయితే ఎక్కువ శాతం గుడివాడలోనే ఉంటామండి. అందుకనే నేను మొన్న పోస్ట్ పెట్టడం జరిగింది, మేము గుడివాడ వస్తున్నాం అని చెప్పేసి. అందుకనే నేను ఇక్కడ నుంచి ఎవరైనా కలవాలి అంటే కనుక గుడివాడలో మిమ్మల్ని కలుస్తామంటే కనుక నాకైతే కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వచ్చినప్పుడు అయితే మీకు పోస్ట్ పెడతానండి నేను వస్తున్నానని చెప్పి, సరేనా? చాలామంది ఫీల్ అయ్యారు, చెప్పలేదేంటక్క చెప్పలేదేంటక్క అని నాకు మెసేజ్లు చేశారండి. అందుకనే చెప్తున్నాను, గుడివాడ వచ్చినప్పుడు అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీరు వచ్చినప్పుడు చెప్పండి అని చెప్పి. ఖచ్చితంగా నేనైతే వచ్చే ముందు రోజు నేను ఎప్పుడు వస్తున్నాను అన్నది, మేము ఎప్పుడు అక్కడ ఉంటామన్నది నేనైతే పోస్ట్ పెడతానండి. ఇగోండి చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను టమాటాలు వేసేసుకుంటున్నా. టమాటాలు అనేవి నేను కొంచెం ఎక్కువగానే వాడతానండి, ఎందుకంటే బాగుండిద్ది ఇలాంటి కర్రీస్లోకి టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నా టమాటాలు అవి మగ్గడానికి. అలాగే పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. ఒకసారి అయితే కలిపేసి మూత అయితే పెట్టేద్దామండి. మీడియం ఫ్లేమ్లో వండుకుంటేనే బాగుండిద్ది కర్రీ. హై ఫ్లేమ్లో వండేవి కాదండి. ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అలాంటివి అయితే కనుక హై ఫ్లేమ్ పెట్టుకుంటే బాగుండిద్ది. ఇలాంటి కర్రీస్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటేనే చాలా బాగుండిద్ది. ఓకే అండి, నేను మూత పెట్టేసుకుంటున్నాను దీన్ని.
ఇగో టీ తీసుకో.
Thank you so much.
Welcome.
మంచిది.
వెళ్తా ఇంకా.
ఇంకా
కారం వేయాలి ఇందులో. ఓకే అండి, చక్కగా మగ్గిపోయినాయి. కారం అయితే వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఈ చేపలు వేసేద్దామండి. కరకరమంటున్నాయి వడియాల్లాగా.
వడియాలు పెట్టలే నువ్వు.
అట్లా ఇంకెక్కడ కుదిరింది? వడియాలు పెడదామన్నా వాతావరణం ఇప్పుడు అసలు ఎలా ఉంటుందో, ఏ రోజు ఎలా ఉంటుందో కూడా తెలియదు అన్నట్టుగా ఉంది. నేనైతే వాటర్ పోసేసుకుంటున్నాను అండి, ఒక ఫుల్ గ్లాసు. ఎందుకంటే ఇవి సావడాలు, ఎండు సావడాలు కదా, కొంచెం గట్టిగా ఉంటాయి, ఉడకాలి కాబట్టి వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందామండి. ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు పట్టింది కూర, ఉడికించుకుందాము. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ కూర ఇష్టమో లేదో కామెంట్ చేయండి.
అయిందా కూర? అన్నం పెట్టేయమ్మా.
కూర అయితే అయిపోయిందండి, చక్కగా ఇప్పుడే ఆఫ్ చేశాను.
ఆకలేసేస్తుంది కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఊరిద్ది. ఇవి తినవగానే ఎండు చేపలు
టేస్ట్ చూస్తాను, రెండు అయ్యి చాలు.
టేస్ట్కి రెండా? అడిగిన చిన్న బాబుకు లేదు పాపం. పద.
నువ్వు తినవా?
నేను తిన్నా.
బుడ్డి బాబు
ఆడ తర్వాత పాలు తాగుతాడంట ఫస్ట్. ఇదిగో తీసుకుని వెళ్ళి తిని. నువ్వు అక్కడ
టేస్ట్ చూస్తా ముందు అసలు ఎలా ఉందో. చిన్నబాబు తిండంట.
పాలు తాగాక ఆడు.
బాగుందమ్మా. కాలిపోతుంది.
ఇది బాగుంది. చాలా బాగుంది చేప కూడా. సూపర్గా కుదిరింది కూర.
కుదరడం ఏంటి?
చాలా బాగుండే కూర.
అది అది చెప్పు మరి.
అద్భుతంగా వచ్చింది.
మళ్ళీ అలా
కూడా చాలా బాగుంది. సూపర్. చిన్నబాబు కూడా.